Hi friends, vttbeautifulplaces ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే పుణ్యక్షేత్రం వచ్చేసి వాడపల్లిలోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం గురించి, ఆలయ విశేషాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీ వంతుగా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చేసి వాడపల్లిలోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో కళ్యాణ మహోత్సవం సందర్భంగా పైనుంచి దిగి వచ్చిన హనుమంతుడు వారు పూలదండని ఏ విధంగా తీసుకువచ్చారు అనే చక్కటి దృశ్యాన్ని ప్రతి ఒక్కరూ చూస్తారనే ఉద్దేశంతోనే మీ అందరికీ కూడా వివరంగా చూపించడం జరుగుతుంది. ఒక్కసారి చూడండి.
ఎంత అందం,
గోవిందా,
ఎంత ముచ్చ అది చూడండి, ముందర కూడా హనుమంతుడు తీసుకొస్తున్నాడండి. అది విశేషం ఇక్కడ. హనుమంతుడు స్వయంగా దండలను ముగ్గురికి కూడా మూడు దండలు స్వయంగా తీసుకుని వస్తూ ఉన్నాడు. ఎంత అందం,
గోవిందా,
ఎంత ముచ్చట, ఎంత అందం, ఎంత ఆనందం. హనుమాన్ హనుమంతుడు మా రామయ్యే కదా ఈనాడు వెంకటేశ్వరుడిగా అవతరించాడు. ఆ అదే రంగుతో అదే రూపుతో ఆ స్వామి ఆనాటి ఆ అయోధ్య వాసుడే ఈనాడు వాడపల్లి వాసుడిగా విజయం చేశాడు. వారికి నేను స్వయంగా దండలు పట్టుకొచ్చిద్దామని ఇదిగో ముగ్గురికి మూడు దండలు సమర్పించాడు స్వామి. అందరూ కూడా గట్టిగా చెప్పండి, ఆంజనేయ వరద గోవిందా. ఎంత అందంగా ఉంది, ఎంత ముచ్చటగా ఉందండి, చాలా చాలా బాగున్నది. ఆంజనేయ వరద గోవిందా. ఎంత అందంగా ఉంది, ఎంత ముచ్చటగా ఉందండి, చాలా చాలా బాగున్నది.
గోవిందా.
ఇది ఫ్రెండ్స్ వాడపల్లిలోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో కళ్యాణ మహోత్సవం సందర్భంగా పైనుంచి దిగి వచ్చిన హనుమంతుడు వారు ఏ విధంగా పూలదండని తీసుకువచ్చి వెంకటేశ్వర స్వామి వారికి ఇచ్చారు అనే చక్కటి దృశ్యాన్ని మీ అందరి కూడా చూసారని అనుకుంటున్నాను. ఇప్పటివరకు మన ఛానల్లోని ప్రతి ఒక్క వీడియోస్ని ఎక్కడా స్కిప్ చేయకుండా ఇంతగా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీ ఆదరణ ప్రతి ఒక్క వీడియోకి కూడా ఇలానే ఉంటుందని ఆశిస్తున్నాను. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, జై ఆంజనేయ అంటూ ఆ స్వామి వారి నామస్మరణ చేద్దాము.